Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు నేను ఒక విషయం మీద చెప్పాలనుకుంటున్నాను. మూడవ నెల ప్రెగ్నెన్సీలో ఉండేటప్పుడు తల్లిలో వచ్చే మార్పులు, శిశువులో వచ్చే మార్పులు, శిశువు పెరుగుదల గురుండి, అలాగే డైటు ఎలా తీసుకోవాలనే దాని గురించి చెప్తున్నాను. మూడో నెల వచ్చేటప్పుడు ప్రెగ్నెన్సీ మహిళలు కొంచెం వికారంగా, వాంతులు అవ్వడం, అసౌకర్యంగా ఉంటారు. ఛాతీలో కొంచెం మంటలాగా అలాగ ఉంటుంది. ముఖ్యంగా చాలామందికి మలబద్ధకం వస్తుంది మూడో నెలలో. ఎందుకంటే బేబీ పెరగడం వల్ల ఆ లోపల సిస్టము తేడా వచ్చి అలాగా మలబద్ధకం వస్తుంది. కొంచెం గ్యాస్ అరగకపోవడం జరుగుతాయి. అందువల్ల వాంతులు అవడం, వికారంగా ఉండడం ఇవన్నీ జరుగుతుంటాయి. అలాగే బాడీలో రొమ్ములు అవి బరువు అవడం, చాలా పెద్దగా ఉండడం, ఈస్ట్రోజన్ హార్మోన్ ఎక్కువగా విడుదల అవడం వల్ల అలాగా జరుగుతూ ఉంటుంది. దీనికోసం మనం ఆహారంలో కొంచెం మార్పులు చేసుకోవాలి. మలబద్ధకం రాకుండా ఫైబర్ ఉన్న ఆహారాల్ని ఎక్కువగా తీసుకోవాలి. అలాగే లిక్విడ్ డైట్ కూడా ఎక్కువగా తీసుకోవాలి. ఫైబర్ ఎక్కువ అంటే రాజ్మా, శనగలు, గోధుమ ఇవన్నీ ఆహారంలో ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. మజ్జిగ, రసం, సూప్సు, సాంబారు అంటే రసం, చారు ఇవి కూడా వాడుతూ ఉండాలి. సాంబారు అన్నీ, పళ్ళ రసాలు మొదలైనవన్నీ వాడాలి. ఆకుకూరలు, ఫ్రెష్ ఫ్రూట్స్ తింటుండాలి. ఫ్రూట్స్ తినడం వల్ల పీచు పదార్థం ఉంటుంది. జ్యూసులు తాగినా కూడా ఫ్రూట్స్ తింటా తినాలి. మధ్య మధ్యలో కొబ్బరి నీళ్ళు, సూప్ లాంటివి తీసుకుంటూ ఉండాలి. ఎక్కువగా టెన్షన్ పడకుండా ఉండాలి. ముఖ్యంగా అది టెన్షన్ పడకుండా ఉండడం వల్ల, టెన్షన్ వల్ల ఏటవుద్ది, వ్యాధి నిరోధక శక్తి తగ్గుతుంది. ఆ తగ్గిపోవడం వల్ల కొంతమందికి విరోచనాలు కూడా అవుతాయి. కొంతమందికి మలబద్ధకం ఉంటుంది, కొంతమందికి విరోచనాలు అవుతాయి. కాబట్టి టెన్షన్ పడకుండా హ్యాపీగా ఉండాలి. హ్యాపీగా ఉండేవన్నీ ఎలా ఉండాలనేది అలాగా అలవర్చుకోవాలి. దానికోసం కొంచెం మెడిటేషన్ చేసుకోవాలి, నిద్ర ఎక్కువగా పోవాలి, ప్రశాంతంగా ఉండాలి. డార్క్ రూమ్ చేసుకోవాలి. రూమ్ని కొంచెం డార్క్గా చేసుకొని ఉండాలి. వెస్ట్రన్ టాయిలెట్ అవే వాడాలి. మలబద్ధకం వస్తే డాక్టర్ సలహాతో ఏ మెడిసిన్స్ అయినా వాడాలి. మనకు మనం ఏ మందులు కూడా వేయకూడదు.
అలాగే శిశువులో బోన్లు, కాళ్ళు, చేతులు ఇవన్నీ తయారయ్యి కాళ్ళు చేతులు ఆడడం కూడా జరుగుతుంది. అది నాలుగో నెలలో తల్లికి ఆ కదలికలు తెలుస్తాయి. అలాగే చర్మం కూడా ఈ మూడో నెలలోనే శిశువుకి వస్తుంది. చర్మంపై ఉన్న సన్నని వెంట్రుకలు కూడా ఏర్పడతాయి. ఈ వెంట్రుకలే శిశువుకి గర్భంలో వెచ్చదనాన్ని కలిగిస్తాయి. జీర్ణక్రియ కావలసిన జీర్ణ ఆమ్లాలు, మూత్ర వ్యవస్థ కూడా పనిచేస్తుంది ఈ మూడో నెలలోనే. అదే మగ శిశువు అయితే టెస్టోస్టెరాన్ హార్మోన్ కూడా ప్రొడ్యూస్ అవుతుందంట. ఇవన్నీ కూడా పదమూడు వారాల లోపు అవుతాయి. ఈ పదమూడు వారాల బేబీస్నేమో ఫీటస్ అంటారు. ఈ ఫీటస్ పొడవు మూడు అంగుళాలు ఉంటుందంట. బేబీ లోపల పొడవు మూడు అంగుళాలు. ఇంకా ఈ నెలలో ముఖ్యంగా వచ్చే మార్పు ఏంటంటే జీర్ణ వ్యవస్థ అంతా బొడ్డు తాడుకి పరిమితమై ఉంటుంది ఇంతవరకు. ఈ వారంలో మాత్రం బేబీ కడుపులో సెటిల్ అయ్యే పనిలో ఉంటుందట. అంటే బేబీ కడుపులోనే జీర్ణ వ్యవస్థ తయారవుతుంది. అలాగే బేబీ స్వరపేటిక అంటే మాటది స్వరపేటిక ఉంటుంది కదా, అది కూడా ఈ వారంలోనే రూపుదిద్దుకుంటుందట. అలాగే పది నుండి పద్నాలుగు వారాల్లో పిండంకి పిండంలో జన్యుపరం డిశ్చార్జ్లు ఏవైనా ఉన్నా బయోకెమికల్ అనే టెస్ట్ ద్వారా మనం తెలుసుకోవాలి. అది జన్యుపరమైనవి ఏవైనా ఉంటే ప్రాబ్లమ్స్ స్క్రీనింగ్ టెస్ట్, అది blood blood test plus scan, ఒక స్కాను, ఎన్టీ స్కానింగ్ మొత్తం మూడు చేయించుకుంటే ఆ బ్లడ్ టెస్టులతో సహా ఈ శిశువులో ఏ లోపాలు ఉన్నా కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ డాక్టర్స్కి తెలుస్తుందంట. అలా తెలియడం వల్ల మనకి బేబీస్లో ఏ ప్రాబ్లం ఉన్నా కూడా అవి సాల్వ్ చేస్తారు డాక్టర్స్. హై రిస్క్ మదర్స్ తర్వాత ఎలా ట్రీట్ చేయాలనేది డాక్టర్స్కి తెలుస్తుంది. అందువల్ల మనకి ఈ టెస్టులు మూడో నెలలో చేయించుకోమంటారు. వాంతులు ఎక్కువగా అయినా మూమెంట్ ఎక్కువ లేకపోయినా కూడా మలబద్ధకం వస్తుందట. అందువల్ల వాటర్ ఎక్కువగా తీసుకోవాలి, ఫైబర్ ఉన్న ఆహారాలు కూడా ఎక్కువ తీసుకోవాలి, కొంచెం వాకింగు చేయాలి, ఎక్కువ నిద్రపోవాలి. అలాగే వాకింగ్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ లాగా నెమ్మదిగా చేస్తుండాలి. అప్పుడే వ్యాధి నిరోధక శక్తి పెరిగి మనకి బాగుంటుంది. మెడిటేషను ఎవరికి ఏది దేంట్లో బాగుంది అనుకుంటే అది చెయ్యాలి. మెడిటేషన్ కూడా చేసుకోవచ్చు. ఇలాంటి జాగ్రత్తలను తీసుకుంటే మూడో నెల గడుస్తుంది. తర్వాత నాలుగో నెల నుండి ఆహారం ఎక్కువగా తీసుకోవడం అన్నీ జరుగుతుంటాయి. ఈ వికారాలు ఇవన్నీ తగ్గుతాయి. కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటే చాలా మంచిది అని నాకు తెలి నేను తెలుసుకున్న విషయం మీకు చెప్తున్నాను. Okay, thank you for watching.